అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. మన మతాన్ని ప్రేమించు, పరమతాన్ని గౌరవించు. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? నువ్వే నా ప్రాణం ముప్పై ఏడవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఏంటి పెదనాన్న, నా బ్రతుకు తెలిసి కూడా అడుగుతున్నారా? అలా అనుకు తల్లి, మట్టిలో మాణిక్యం ఉన్న పేడలో ఉన్న మాణిక్యమే కానీ దాని విలువ పోదు. నువ్వు కూడా అంతే. నాకు నిన్ను ఆ నరకం నుంచి బయటపడేసే నిన్ను కళ్ళలో పెట్టుకొని చూసుకుంటాడనే నమ్మకం ఉంది. లేదు పెదనాన్న, నా తలరాతలో లేని దానికోసం ఆశపడలేను. అతని స్థాయి ఏంటో తెలిసి కూడా మీరు ఇలా అంటున్నారా? చిన్నగా నవ్వి, ప్రేమకు అంతస్తులు అడ్డైతే మీ అమ్మ అంత వదిలేసి మీ నాన్న కోసం రాదు. ప్రేమకు అంతస్తులకు మధ్య చాలా దూరం ఉంది తల్లి. ప్లీజ్ పెదనాన్న, నాకు లేని ఆశలు రేపొద్దు. నాకు నా జీవితం మీద ఆశ ఎప్పుడో చచ్చిపోయింది. రేపు నాకెలా ఉంటుందో నాకే తెలియదు. వస్తాను పెదనాన్న. పిన్ని చూస్తూ ఉంటుంది. అదే రోజు రాత్రికి వివేక్ వస్తాడు. నువ్వేంట్రా ఇలా ఊడిపడ్డావు అని శారద అంటే, దానికి నాకు నిశ్చితార్థం చేయమని ముందే చెప్పి వెళ్ళాను కదక్కా. ఇప్పుడు ఇంట్లో పరిస్థితులు బాగోలేవురా. మీ బావగారు ఈ అప్పుల సుడిగుండంలో చిక్కుకుపోయి ఉన్నారు. ఊర్లోకి ఒక పెద్ద కోటీశ్వరుడు కొడుకు భూములు కొంటానని ఇక్కడికి వచ్చాడు. మీ బావ అవి అమ్మే ప్రయత్నంలోనే ఉన్నాడు. అక్క, బావకు సరే, నీకు కూడా పిచ్చి పట్టిందా ఏంటి అని అంటూ కంగారుగా వివేక్ అడుగుతాడు. ఏంట్రా, వాటి మీద అధికారం ఆ శుభాది. నీ మొగుడు కాపలాదారుడు మాత్రమే అంతే. పేరుకే యాభై ఎకరాల ఆసామి. పైగా డాక్యుమెంట్స్ అన్నీ కూడా దాని పేరు మీదే రాసి చచ్చాడు ఆ ముసలోడు. ఆ అమ్మాలన్నా కూడా దాని సంతకాలు కావాలి. అబ్బ కోసం అది ఏమైనా చేస్తుందిరా. తండ్రి ప్రేమ కోసం అది ఎంతగా పరితపిస్తుందో నీకు తెలీదా? అయ్యుండొచ్చు కానీ అక్క, బావ భూములు అమ్ముకుంటే ఆయన గారికి ఉన్న అప్పులు తీర్చుకుని వైజాగ్లో ఒక ఇల్లు కొనుక్కొని సెటిల్ అయ్యి తాగుతూ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ కూర్చుంటే మరి మన సంగతి ఏంటి? నువ్వు రూపాయి పాతిక అంటూ అడుక్కుంటూ ఉండాలి. ఇంకా నేను ఇన్ని రోజులు నేను చూసిన ఎదురుచూపులు ఎదురుచూపులుగానే మిగిలిపోతాయి. ఆస్తి లేక దాన్ని ఏం చేసుకోవాలి? మహా అయితే ఒక నెలకు దాని మీద మోజు తీరిపోతుంది నాకు. తర్వాత నువ్వు నేను నీ మొగుడు దగ్గర పావులాకు పాతికకు అడుక్కుంటూ ఉండాలి. అయితే ఏం చేద్దాంరా ఇప్పుడు? చెప్తాను. బావ అమ్మేలోపే ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ తెచ్చివు. నేను వాటి బదులు డూప్లికేట్ డాక్యుమెంట్స్ని రెడీ చేయిస్తాను. వాటి ప్లేస్లో ఇవి పెడదాం. కానీ ఆయనకున్న సమస్యలు అని శారద అంటే, అక్క ఏమైంది నీకు సడన్గా మొగుడి మీద ఇంత ప్రేమ పొంగుకొస్తోంది? తెలివిగా ఆలోచించవే. ఫేక్ అని ల్యాండ్ పేపర్స్ తెలిసిన మరుక్షణం వాడు ఆ భూముల్ని కొనడానికి సిద్ధపడడు. సరే అని శారద లోపలికి నడిస్తే శుభ ఉన్న పెంకుటిల్లు వైపే చూస్తూ, పిచ్చి అక్క, నీ కంటికి వెర్రినా కొడుకుని అని మొహాన రాసుకొని కనిపిస్తున్నాను నేను? నాకు అదే కావాలి, ఈ ఆస్తి కావాలి. దానికి ఏడు ఇరవై మూడు నిండాలి. నేను దాని మెడలో తాళి కట్టాలి. ఆ ఆస్తి నాకు దక్కాలి. నువ్వు నీ మొగుడు రోడ్డున పడాలి. అప్పుడు కదా నాకు అసలైన సంతోషము, తృప్తి. ఇంతకీ ఆ సంపన్నుడు ఎవరబ్బా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ రోజు రాత్రి వివేక్ వచ్చాడని అన్నం కూడా తినకుండా అతని కంట పడకుండా ఇంట్లోనే ఉండిపోతుంది శుభ. నెక్స్ట్ డే మార్నింగ్ అనుకున్నదే తడవుగా వేద్ కోసం ల్యాండ్ డాక్యుమెంట్స్ తీసుకుని శ్రీనివాస్ వెళ్తే శారద వివేక్ పేపర్స్ మార్చడం వల్ల అవి ఫేక్ అని తేలుతుంది. ఏంటండి మా వేద్ బాబుని మోసం చేయాలని చూస్తారా? దీనివల్ల మీ మీద చీటింగ్ కేసు పెట్టాల్సి ఉంటుందని సుదర్శన్ అంకుల్ అంటాడు. లేదండి, నేను బాగా చూసే తెచ్చాను, అవి ఒరిజినల్సే అంటే మేము అబద్ధం చెప్తున్నామా అని సుదర్శన్ అంటే అదేం పట్టని వేద్ మొబైల్లో స్క్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ప్లీజ్ సార్, నన్ను నమ్మండి, నేను తెచ్చింది ఒరిజినల్ పేపర్సే, ఎక్కడ పొరపాటు జరిగిందో అర్థం కాలేదు. అదంతా మాకు అనవసరం, ఇంకా మీరు వెళ్ళండి అని అంటాడు సుదర్శన్ అంకుల్. డీలా పడిపోయిన శ్రీనివాస్ ఏం చేయాలో దిక్కు తెలియక గుమ్మం దాటుతుంటే ఒక్క నిమిషం అని అంటాడు వేద్. వెనక్కి తిరిగి శ్రీనివాస్ చూస్తే మీకున్న అప్పుల గురించి నాకు తెలుసు, మీకు కావాల్సిన అమౌంట్ కంటే డబ్బులు ఇస్తాను. శ్రీనివాస్ మెరిసే కళ్ళతో చూస్తూ ఉంటే అంకుల్ అని వేద్ అంటే సుదర్శన్ అంకుల్ బాబు అని అంటుంటే నేనేం చేసినా ప్రాఫిట్ రీజన్ రెండు ఖచ్చితంగా ఉంటాయి అంకుల్, you know it అని తల ఆడించి చెక్ని అందిస్తాడు సుదర్శన్. ఆనందంతో ఆ చెక్ని తీసుకొని మీకు ఏమిచ్చినా రుణం తీర్చుకోవాలి బాబు అని అంటే మనసులో ఆల్రెడీ దాన్ని నా కోసం కని తీర్చుకున్నావు కదా అని అనుకుంటూ అవసరం లేదులేండి, ఇంకా మీరు వెళ్ళండి అని అంటాడు వేద్. ఆనందంతో శ్రీనివాస్ ఇంటి దారి పడితే బైక్లో వచ్చిన వివేక్ ఏంటి బావా ఇది ముష్టి అప్పుల కోసం కోట్లు విలువ చేసే భూములను అమ్ముతావని అరుస్తాడు. మరేం చేయనురా, ఇంటి దగ్గరికి వచ్చి గొడవ చేస్తే పరువు పోతుంది. మెలిగిపోతున్న బావ ముఖం చూస్తూ ఏమైందని అడుగుతాడు వివేక్. చెప్తాను ఆగంటూ శారద అని పిలుస్తాడు. ఏంటి అని శారద బయటకొస్తే తన చేతిలో ఉన్న చెక్ని చూపిస్తూ ఈ రోజుతో నాకున్న సమస్యలన్నీ తీరిపోయాయని ఆనందంగా అంటాడు. ఫేక్ డాక్యుమెంట్స్ అని తెలియక డబ్బు ఇచ్చారా అని వివేక్ అనుకుంటుంటే శారద కూడా కొంచెం భయంగా చూస్తుంటే శారద ముందు బీరువాలో భూములకు సంబంధించిన పేపర్స్ ఉన్నాయో లేదో చూడు అని అంటాడు. అదేంటి మీరే ఇందాక తీసుకుని వెళ్ళారు కదా అని శారద అంటే అవి ఒరిజినల్ కాదంట శారద, అందుకే ఎక్కడైనా పడిపోయాయేమో చూడు అని అంటాడు శ్రీనివాస్. ఏంటి అవి ఒరిజినల్ కాదా, మరి ఒరిజినల్స్ ఏమైపోయినట్లు అండి అని అంటుంది నటిస్తూ. అదే నాకు అర్థం కావడం లేదు, ముందు సరిగ్గా చూడండి అంటూ శారద గది వరకు వెళ్ళి చూశానండి అవి ఎక్కడా లేవని అంటుంది. ఇంట్లో ఉండే పేపర్స్ ఎక్కడికి మాయమవుతాయని శ్రీనివాస్ అంటే ఇంకెవరు తీసుంటారు, మీ నీతిమాలిన ఆ కూతురే తీసుంటుంది, నా ఆస్తి మీరెలా అమ్ముకుంటారో నేను చూస్తాను అని ఇదే ఇలా చేసుంటుందండి, నేను ఖచ్చితంగా చెప్పగలను అని శారద ఇది దాని పని అని అంటుంది. ముందే కూతురి మీద అస్సలు ఇష్టం ఉండని శ్రీనివాస్ శుభన అని గట్టిగా పిలుస్తాడు. బయట వరండాలో బట్టలు ఉతుకుతున్న శుభ తండ్రి గొంతు విని భయంగా వచ్చి నిలబడితే పేపర్స్ ఎక్కడ దాచావని అడుగుతాడు. ఏ పేపర్స్ నాన్న అని శుభ అంటే మరీ అంత అమాయకురాలుగా నటించకే నంగనాచి, నువ్వే తీసుంటావని శారద అంటే నిజంగా నాకేం తెలియదు పిన్ని, నేను ఏ పేపర్స్ తీయలేదు, అయినా మీ గదిలోకి నేను రాను కదా పిన్ని, ఇంకెలా తీస్తానని శుభ అంటే ఎక్కడో శుభ తీసుండదని శ్రీనివాస్ మనసు చెప్తున్నా వయసు పెరిగినా ఇంకా గడ్డి తింటున్న అతని మెదడు మనసు మాట వినకుండా చేయి చేసుకుంటాడు. కింద పడేది కాస్త స్తంభం సపోర్ట్తో నిలదొక్కుని నిజంగా నేను తీయలేదు నాన్న, నన్ను నమ్మండి అని కన్నీళ్లతో దీనంగా అంటే ఇంకో చెంప చెల్లుమనిపించి, ఛీ, చెడు తిరుగులు తిరిగి చెడిందే కాకుండా ఇప్పుడు ఇలా దొంగతనం కూడా మొదలుపెట్టావా? నిన్ను చూస్తుంటేనే నాకు కోపం ఆగట్లేదు. వివేక్ కన్నింగా నవ్వుతూ, చేసిన పని దాని మీదకు మా అక్క భలే తెలివిగా మోపింది. ఇంకా ఈ జన్మకు నేను చేసిన పని బయటపడదు అని అనుకుంటూ, బావా ఇది బాగా బరితెగించింది బావా, ఊరిలో పూర్తిగా నీ పరువు పోకముందే దీనికి నాకు నిశ్చితార్థం జరిపించు, కుక్కిన పేనులా ఇది పడుంటుంది అన్నీ ఆలోచించిన శ్రీనివాస్ అదే కరెక్ట్ అని అనుకుని, రేపే మీ ఇద్దరికీ నిశ్చితార్థం, వివేక్ ఆ ఏర్పాట్లు చూడు అని అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు శ్రీనివాస్. తన జీవితం తన ప్రమేయం లేకుండానే నాశనం అవుతూ ఉంటే కన్నీళ్లు కూడా ఇంకిపోయి బేలగా అలా తల్లి ఫోటో వైపే చూస్తూ ఉండిపోతుంది. ఒకే దెబ్బకి రెండు పిట్టలంటే ఇదే అనుకొని బైక్ తీస్తున్న వి వివేక్కి బాల్కనీలో శివప్రసాద్ గారితో మాట్లాడుతున్న వేద్ కనిపిస్తాడు. ఒక్క క్షణం మాట రాక కరెంట్ షాక్ కొట్టినంత పనైతే వీడు ఇక్కడ అని ఆలోచిస్తూ అక్కడ ఉండకుండా బైక్లో వెళ్ళిపోతాడు. ఎవరూ లేని ప్లేస్లో బైక్ ఆపిన వివేక్ సిగరెట్ తాగుతూ, అంటే ఆ శుభ ప్రేమించిన వాడు ఊర్లో భూమిని కొనడానికి వచ్చినవాడు ఒక్కటేనా, దానికోసమే వచ్చాడన్నమాట. ఏదేమైనా దాన్ని ఆస్తిని వదులుకునే ప్రసక్తే లేదు. అది పుట్టినప్పుడే దాన్ని నా పెళ్ళాంగా ఫిక్స్ అయ్యాను. ముందు నిశ్చితార్థం జరిగిపోతే ఆ శుభనే వాడిని వదిలిపెడుతుంది. వేద్ బాబు ముందు వెనక చూడకుండా పాతిక లక్షల చెక్ ఎందుకు ఇచ్చారు? ఆ మనిషిని చూస్తుంటే ఒట్టి వెధవలా ఉన్నాడు. వెధవే అంకుల్, నేను చేసిన దానికి ఇంపాక్ట్ త్వరలోనే మీరు చూస్తారు. సరే బాబు, ఈరోజు మీటింగ్ ఉంది, నాన్నగారు అవుట్ ఆఫ్ కంట్రీ, నువ్వే డీల్ చేయాలి. సరే అంకుల్, ఫ్రెష్ అయ్యి వస్తానని మార్నింగ్ నుండి కనిపించని శుభ కోసం ఆ ఇంటి వైపు చూసి ఎక్కడికి వెళ్ళింది ఇది? నైట్ తిట్టినందుకు ఫీల్ అయ్యి ఇంట్లోనే ఉందా? అసలు ఈ ఇంటికి దాని కన్నీళ్లతో ముంచే ప్లాన్లో ఉందా ఏంటి అని చూసి లోపలికి వెళ్ళిపోతాడు. పది నిమిషాల్లో స్నానం, పది నిమిషాల్లో డ్రెస్అప్ అయ్యి ఐదు నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ని కూడా ఫినిష్ చేసి స్టార్ట్ అవుతాడు వేద్. మరోసారి కదులుతున్న కార్ నుండి శుభ కోసం చూసిన వేద్కు నిరాశే మిగిలితే ఏదో సెన్స్ చేస్తూ కళ్ళు మూసుకుంటాడు. ఏడుస్తూ ఇంట్లో ఒక్కతే మిగిలిన శుభ ఆ రోజంతా ఇంటి నుండి బయటికి రాదు. తల్లి ఫోటో వైపు చూస్తూ, నన్నెందుకు నీతో పాటు తీసుకుని వెళ్ళలేదమ్మా? నాకు వేదంటే ఇష్టం, ఇష్టం కాదు ప్రాణం, కానీ చెప్పలేని పరిస్థితి నాది. ఈ ఎంగేజ్మెంట్ నాకు ఇష్టం లేదమ్మా. నీతో పాటే నన్ను కూడా తీసుకుని వెళ్ళుంటే నాకు ఈ నరకం ఉండేది కాదు కదమ్మా. మనసులో ఒకరు కళ్ళ ఎదురుగా ఉన్న రాక్షసుడు నాకు చచ్చిపోవాలనుందమ్మా అని ఏడుస్తూ మార్నింగ్ నుండి ఏమీ తినకపోవడం వల్ల ప్లస్ ప్లస్ తండ్రి చెంపదెబ్బల ప్రభావంతో అలాగే పడిపోతుంది. అదే రోజు నైట్ వేద్ లేడని తెలుసుకున్న వివేక్ నవ్వుతూ మందు కొడుతూ ఉంటే అతని ఫ్రెండ్స్, అదృష్టం అంటే నీదేరా, దేవకన్యలా అని కూడా కాలుతో తనని అందమున్న అమ్మాయిని భార్యగా దక్కితే కోట్ల ఆస్తిని కట్నంగా పట్టేశావు. చిన్నగా నవ్వుతూ, నాకు కావాల్సింది నేను ఎలాగైనా సొంతం చేసుకుంటానురా. ఇంకా ఎవరూ దాన్ని నా నుండి రక్షించలేరు. ఆ శివప్రసాద్ అడ్డుపడితే? అంత లేదు, ఆ ముసలోడు పని మీద వైజాగ్కి పోయాడు, రేపటి వరకు రాడు. ఈలోపే నిశ్చితార్థం జరిగిపోతుంది. మీటింగ్ కోసం వెళ్ళిన ఆ వేద్ మీటింగ్ కంప్లీట్ చేసుకొని వరుసగా మరుసటి రోజు ఫిక్స్ చేసిన మీటింగ్స్ కోసం వైజాగ్లోనే ఆగిపోతాడు. మనసు ఏదో నెగిటివ్ వైబ్ సెన్స్ చేస్తున్నా కూడా అతనికున్న బిజీ షెడ్యూల్స్ వల్ల ప్లస్ నైట్ శుభ మాటల వల్ల కోపంగా వెనుక మెడ మీదకి చేతిని పోనిచ్చి రుద్దుకుంటూ రూమ్లో బెడ్ మీద పడిపోతాడు. కన్నా డిన్నర్ నాన్న అని సుచిత్ర డోర్ నాక్ చేస్తే డోర్ ఓపెన్ చేసి నాకు ఇప్పుడు ఏం వద్దు మామ్ అని అంటాడు. వేద్ అంటే లాక్ చేయని డోర్ ఓపెన్ చేసుకొచ్చి బాగా డిస్టర్బ్గా ఉన్న కొడుకుని చూసి ఏమైంది వేద్ అంటూ కంగారుగా బెడ్ మీద కూర్చొని భుజం మీద చేయేస్తుంది. నథింగ్ మామ్ అని వేద్ అంటే లేదు, ఎందుకో నువ్వు చాలా డిస్టర్బ్గా కనిపిస్తున్నావు, ముందు మీ నాన్న అనాలి, చదువుకునే వయసులో బండెడు చాకరీ ఇస్తున్నాడు నీకు అని అంటుంది సుచిత్ర. నవ్వి సుచిత్ర ఒళ్ళో తల పెట్టుకుంటే తల నిమురుతూ, కన్నా కొన్ని రోజులు ఎటైనా వెళ్ళి రెస్ట్ తీసుకో, పైగా ఈ మధ్యకాలంలో ఇంట్లోనే ఉంటున్నావు అని అంటుంది సుచిత్ర. మామ్ నేను ఒకటి అడుగుతాను, జెన్యున్గా ఆన్సర్ చేయి. అడుగు కన్నా. నేను నచ్చానా? I mean నా రూడ్ బిహేవియర్ గురించి అడుగుతున్నాను. నిన్ను కూడా చాలాసార్లు హర్ట్ చేసుంటాను కదా, ఇప్పుడు ఈ అనుమానం ఎందుకు వచ్చింది వేద్ అని సుచిత్ర అడిగితే జస్ట్ ఆన్సర్ it ma'am అని అంటాడు వేద్. నుదుటి మీద ముద్దు పెట్టుకుంటే నువ్వు చాలా స్పెషల్ కన్నా, పైకి కనిపించేది నీ కోపం అగ్రెసివ్ బిహేవియరే కానీ లోపల నీ మనసు వేరు వేద్, నువ్వు జెన్యున్గా ఉంటుందది. అందరిలా సిచ్యువేషన్స్కి తగ్గట్టు మారిపోయి ముసుగు వేసుకునే టైప్ నువ్వు కాదు. నీకు నచ్చిందే నువ్వు చేస్తావు, ఎవరిని కావాలని నొప్పించవు. Your so special కన్నా, అది అందరికీ తెలియదు, నిన్ను దగ్గరగా చూసిన వాళ్ళకి మాత్రమే అది తెలుస్తుంది అని. నిన్ను నీ మనసుని చూసిన వాళ్ళు నిన్ను లైఫ్లో అస్సలు వదులుకోలేరు కన్నా. సుచిత్ర చేతిని కిస్ చేస్తూ శుభ కాలేజ్ జాయిన్ అయ్యి అప్పటి నుంచి ఆల్మోస్ట్ రెండేళ్ళు, కానీ అందులో ఒక సంవత్సరం శుభకు దూరంగా ఉన్నాడు. అంటే బాక్సింగ్ అండ్ అప్పుడే టేక్ ఓవర్ చేసిన బిజినెస్ల వల్ల దూరంగా ఉంటే లాస్ట్ వన్ ఇయర్ నుండి ఆమె వెనుక పడుతూనే ఉన్నాడు. వన్ ఇయర్ నుండి చూస్తున్న నేనేంటో నీకు అర్థం కాలేదా పప్పి అని మనసులో మూగగా ప్రశ్నించుకుంటాడు వేద్. సుచిత్ర వేద్కు మాటలు చెప్పి డైవర్ట్ చేసి తినిపించి, వేద్ నీ మనసు ఎందుకో బాగా డిస్టర్బ్ అయ్యావని తెలుస్తోంది, అది ఎవరి వల్లో నాకు తెలియదు, కానీ నిన్ను అందుకోవాలంటే కొండంత అదృష్టం ఉండాలి నాన్న, బంగారం నా కన్నా అని నుదుటిన ముద్దు పెట్టుకుంటుంది సుచిత్ర. అదే రోజు సాయంత్రానికి ఎంగేజ్మెంట్ని ఫిక్స్ చేస్తుంటాడు శ్రీనివాస్. అతని దృష్టిలో శుభ తప్పుడు నడవడికలు నడిచి చెడిపోయిన కూతురు కాని కూతురు. ఊరిలో కూడా ఎవరికీ తెలియకుండా అరేంజ్ చేయడం వల్ల ఒక్క శారద బంధుత్వం తప్ప మరే మానవుడు ఉండడక్కడ. అక్క ఏడుపును చూసి అనిల్కి చెప్పాలని చూసిన దివ్యకు ఇంటికి తాళం వేసుండటంతో నిరాశగా వెనక్కి వస్తుంది. గదిలో ఏడుస్తూ ఉన్న శుభని చూసి అక్క ఏడవకు ప్లీజ్ అని దివ్య అంటే, నా జీవితం ఇంతటితో అయిపోయింది, కనీసం ఏడ్చే స్వేచ్ఛ అయినా ఉంటుందో లేదో దివ్య అని శుభ అంటుంది వెక్కిళ్ళ మధ్య. ఏం చెయ్యాలో కూడా అర్థం కాని దివ్య ఎలాగైనా సరే అక్కని తప్పించాలనే ఉన్న ఆ వయసులో ఏదైనా చేసే ధైర్యం సరిపోక, కన్నయ్య మా అక్కకు నువ్వంటే చాలా ప్రాణం. అమ్మ వెళ్ళిపోయినప్పటి నుంచి నిన్నే అన్నీ అనుకుంటోంది. ప్లీజ్ కన్నయ్య మా అక్కకి సాయం చెయ్యని మొక్కుకొని కన్నీళ్ళు తుడుచుకొని వెనకే వెళ్తుంది. అదేమీ తెలియని అమ్మలక్కలు శుభని రెడీ చేసి అదృష్టం అంటే నీదే అమ్మాయి, సొంత మామయ్యని మొగుడుగా పట్టేస్తున్నావని కొందరంటే, అదృష్టం అమ్మాయిది కాదు ఆ అబ్బాయిది, కుందన బొమ్మకు తగ్గట్టు ఆస్తి కూడా పట్టేస్తున్నాడని మరికొందరంటే, దగ్గర వాళ్ళు అదేమీ కాదు, ఇంత తొందరగా నిశ్చితార్థం ఎందుకు జరిపిస్తున్నారో తెలుసు, ఈ పిల్ల టౌన్లో కాలేజ్ కని వెళ్ళి ఎవరితోనో చెడు తిరుగులు తిరుగుతోందట, అందుకే మూడో మనిషికి విషయం తెలియకుండా శారద ఉన్న పలానా నిశ్చితార్థం జరిపిస్తోందని ఎవరికి తోచినట్టు వాళ్ళు కథలు కథలుగా అల్లుకుంటారు. అంతా విన్న శుభ మౌనంగా తనలో తానే కుమిలిపోతూ ఉంటే, మా అక్క అలాంటిది కాదు, మీకు నచ్చినట్లుగా మీరు మాట్లాడొద్దు అని అంటుంది దివ్య. ఓ యబ్బో అందరూ పైకి అమాయకులే అని మూతులు వంకర్లు తిప్పుకుంటారు that batch. పూజారి, ఓ ఇరవై మంది బంధువులు, Srinivas classmates and Vivek and his friends అంతే ఆ నిశ్చితార్థానికి వచ్చింది. శుభని తీసుకుని వచ్చి అమ్మలక్కలు నడుస్తుంటే చీరలో చెక్కిన శిల్పంలా బంగారు వన్నెచాయితో మెరుస్తున్న శుభని చూసి వివేక్ ఒంట్లో కామం అతని కళ్ళల్లో కనిపిస్తూ ఉంటే కనీసం తలెత్తి చూసే ధైర్యం కూడా చెయ్యదు శుభ. విరిగిన మనసుతో బొమ్మలా ఉంటుంది శుభ. కానీ ఆమె కళ్ళ ముందు వేద్ రూపమే కనబడుతూ ఉంటుంది. ఉంగరాలు మార్చుకునే సమయానికి వివేక్ శుభ అందుకునే సమయానికి ఎగిరి అవతల పడితే అందరూ నిర్ఘాంతపోయి చూస్తారు. శుభ కూడా అటు చూస్తే నిప్పులు కురిపిస్తున్న కళ్ళతో వేద్ నిలబడి ఉంటే ఒక్క అడుగు దూరంలో ప్రాణాలు హరించే చెండ శాసనుడిలా ఉన్న వేద్ని చూసి భయంతో రెండు అడుగులు వెనక్కి వేస్తుంది శుభ. దివ్య నవ్వుతూ thanks Krishnaiah అని పైకే అంటుంది. Before one hour back Divya ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్న తనకి టేబుల్ మీద వేద్ నెంబర్ ఉండటం గుర్తొచ్చి లేట్ చేయకుండా ఫోన్ చేసి పూస గుచ్చినట్లుగా చెప్తుంది. అప్పటికే ఆగని మనసుతో శుభ కోసం వైజాగ్ నగరాన్ని దాటిన వేద్ దివ్య చెప్పాక డబుల్ స్పీడ్తో దుమ్ము లేపుకుంటూ వస్తాడు. రావడంతోనే వివేక్ శుభ చేతిని పట్టుకోవడానికి చెయ్యి ముందుకు చాపడం చూసి టెంపర్ మీటర్ దాటితే అతని షూ కాలి దెబ్బకి అంత దూరం ఎగిరిపోయి పడతాడు వివేక్. ప్రజెంట్ కింద పడిన వివేక్ అహం దెబ్బతింటే పైకి లేచి వేద్ మీద కలబడతాడు. బాక్సింగ్ చేసే చేతులతో కొట్టిన దెబ్బలకి వివేక్ అల్లాడిపోతే నా పెళ్ళామది, దాన్ని నేను చేసుకుంటే నీకెందుకు నా నొప్పి అని కోపంగా వివేక్ అంటే చొక్కా పట్టుకుని పైకి లేపి, ఏంటి అది నీ పెళ్ళామా? దాని అమ్మ కన్నాక నీ చేతిలో పెట్టిందా లేక అది ఎప్పుడైనా నువ్వంటే ఇష్టమని చెప్పిందా? దానివైపు ఎవరైనా చూస్తేనే I lost my temper. అలాంటిది దాన్ని చేతికి రింగ్ తొడిగితే నేను ఎలా వదిలేస్తాన్రా బ్లడీ బాస్టర్డ్ అంటూ మొహం మీద గట్టిగా పంచ్ ఇవ్వగానే ముక్కు నోరు పగిలి రక్తం ఏరులా కారుతుంది. కథ ఇంకా ఉంది. మొత్తానికి వివేక్ శుభల ఎంగేజ్మెంట్ అవ్వకుండా వేద్ ఆపగలిగాడు. మరి ఇప్పుడు వేద్ ఏం చేస్తాడు? వేద్ శుభాల మధ్య ఉన్న రిలేషన్ ఏంటో అందరికీ చెప్తాడా? మరి శుభాని ఇక్కడి నుంచి వేద్ తన వెంట తీసుకుని వెళ్తాడా? అసలు వేద్ శుభాల మధ్య ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.